వచ్చేసాయి, భలే నీట్గా ఉంది. దీనికి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ లాక్స్ వస్తాయా? మూడిటికి మూడు?
మూడిటికి మూడు లాక్స్ ఉంటాయి చూడండి.
ఓకే ఓకే, లాకర్స్ అయితే దీంట్లో ఒక లాకర్, లోపల ఒక లాకర్ వచ్చింది.
అవునండి అవునండి.
ఓకే,
ఇక్కడ ఒక లాకరు, దీంట్లో కూడా లాకర్ ఉంటుందండి. వాటికి కూడా సపరేట్ సపరేట్ లాక్స్ ఉంటాయి.
Very nice.
మన దగ్గర డ్రెస్సింగ్ వచ్చేసి 3000 నుంచి స్టార్టింగ్ అన్న. ఇది ప్లెయిన్ మిర్రర్ వస్తుంది, ఒకసారి రండి చూద్దురు. ప్లెయిన్ ఓన్లీ సింగిల్ మిర్రర్ వస్తుంది, లోపల షెల్ఫ్లు ఉంటాయి అన్నమాట. ఇది కవర్ వేసింది. 3000 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మన దగ్గర, ఒక్కోటి ఒక్కో రేట్ ఉంటుంది. ఇది వచ్చేసి డబల్ డోరు, ఇది 6000 అన్న డబల్ డోర్ డ్రెస్సింగు. ఇది 5500 ఈ మోడలు. ఈ సైడ్ షెల్ఫ్లు వచ్చేసేమో 4500. ఇది 5500 కొత్త మోడలు.
ఒకసారి నేను వచ్చేస్తాను.
ఇది 5500 కొత్త మోడల్ అండి. ఇది వచ్చేసి 4500 ఈ మోడలు. ఇది పాలిష్ టైప్ వస్తుంది. ఇది 5000. పాలిష్ టైప్లో కావాలంటే 5000 పడుతుంది. ఒక మోడల్ మించి ఒక మోడల్ ఉన్నాయి, ఒక్కోటి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్. ఇది ఎగ్ మోడల్ వస్తుంది. ఇది పెద్దది అనమాట. చాలామంది మాకు పెద్ద డ్రెస్సింగ్ కావాలి, హెవీ కావాలి మా ఇంట్లోకి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇట్లాంటి పెద్దవి కావాలన్నా కానీ నేను చేపిస్తా కస్టమైజ్. ఓన్లీ ఒక్క మిర్రర్, ఇదిగో ఇది లేకుండా, ఈ షెల్ఫ్లు లేకుండా కూడా ఇంతవరకు మిర్రర్ చేపిమన్నా కానీ నేను కస్టమైజ్ చేపిస్తానండి. ఇది వచ్చేసి 6000 అనమాట ఎగ్ మోడల్. ఇది ఇందాక చెప్పాం కదా, ఇది కూడా వచ్చేసి 4,500 అండి ఈ మోడల్. ఇది 4,500, ఇది వచ్చేసి 5000. ఇది స్టార్టింగ్ ప్రైస్ 3000 అనమాట, ఓన్లీ మిర్రర్ వస్తుంది. ఇది ఎగ్ మోడల్, ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను కదా మీకు. ఈ టీపాయ్ వచ్చేసి 2000 అండి, 2000 ఓన్లీ. ఇట్లా డిజైన్స్ ఉంటాయి, డైమండ్ షేప్ ఉంటుంది, స్క్వేర్ టైప్ ఉంటుంది.
లోపల ఇట్లా స్టోన్స్ వచ్చేసాయి కదా, కలర్స్ కలర్ స్టోన్స్,
అవునండి, కలర్ కలర్ స్టోన్స్ వస్తాయి టీపాయ్లు, మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి.
చాలా బాగుంది కలర్ఫుల్ గా.
మన దగ్గర డైనింగ్ టేబుల్ కూడా ఉంటాయండి చూడండి. ఇది ఓన్లీ 15,000 రూపీస్. గ్లాస్ మందం వస్తుందండి. ఈ 4 చైర్స్ వస్తుంది, వుడ్ వచ్చి వుడ్ మీద గ్లాస్ వస్తుంది. 15,000 రూపీస్ ఓన్లీ. వీటిలో డిజైన్స్ ఉన్నాయి, వేరు వేరు డిజైన్స్ చూడండి. ఇది ఇంకో డిజైన్ ఉంది చూడండి. చైర్ ఇలా వస్తుందండి, కుషన్ వచ్చి ఇట్లా సిట్టింగ్ వస్తుంది, బాగుంటుంది. సిట్టింగ్ కంఫర్ట్ కూడా బాగుంటుంది. అన్న మన దగ్గర కార్డ్స్ ఉంటాయి అన్న. ఇవి వచ్చేసి 4x6 అన్న. ఇవి డిజైన్స్ ఉంటాయి చూడండి అన్న. వీటిలో ఇవి 7,000 రూపీస్ అన్న చూడండి, చాలా బాగుంటాయి డిజైన్స్.
ప్లైవుడ్ MDF type వస్తుందండి కాటు. చాలామంది టేక్లో లేవా అంటారు. టేక్లో కావాలంటే ప్రైస్ చాలా ఎక్కువ అవుతుంది. మీకు బయట ఎక్కడన్నా టేక్లో చేపిస్తాము అని చెప్పేసి 10,000 15,000 అన్నారంటే అవి నమ్మద్దు. అంత తక్కువలో టేక్లో రావు. యాక్చువల్గా అయితే టేక్ చాలా ప్రైస్ ఉంటుందండి, 30,000 అబోనే ఉంటుంది టేక్ కావాలంటే. ఇవైతే మనకు తక్కువ ప్రైస్లో బెస్ట్ అనమాట. లైఫ్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఏమన్నా రిపేర్లు ఏమన్నా అయినా కానీ నేను సర్వీస్ చేపిస్తాను. నా నంబర్ ఉంటుంది కదా, నాకు కాల్ చేస్తే మీకు సర్వీస్ చేపిస్తాను. చాలామంది ఇది సర్వీస్ ఉంటాయా, లైఫ్ వస్తుందా, తక్కువ ప్రైస్లో ఇస్తున్నారని అడుగుతారు. చాలా లైఫ్ ఉంటుందండి. నేను ఇక్కడ 4-5 ఇయర్స్ నుంచి అమ్ముతున్నాను చూడండి. చాలా బాగుంటుంది, వెయిట్ కూడా బాగుంటుంది, పాలిష్ బాగుంటుంది. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉంటుందండి మనది. మీకు కావాలంటే కస్టమైజ్ కూడా చేపిస్తాను. వీటిలో డిజైన్స్ ఏమన్నా కావాలన్నా నా దగ్గర నుంచి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు అట్లా కావాలన్నా కానీ వచ్చి తీసుకెళ్ళచ్చు. వీటిలో ఇంకా 5x6 కూడా ఉన్నాయి మన దగ్గర. ఈ 5x6 అండి చూడండి, 5x6లో డిజైన్స్. ఇది వచ్చేసి 9,000 అండి. ఇంకా ప్రైస్ ఏమి ఉండదు. చాలామంది ఫోన్ చేసి ఇంకా ప్రైస్ తగ్గుతుందా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. అట్లా ఏముండదు. ఇది మార్జిన్ చూసుకొని నేను చెప్తున్నాను మీకు ఫైనల్ ప్రైస్ అనమాట. 9,000 రూపీస్ ఓన్లీ. ఇది 4x6 వచ్చేసేమో 7,000 రూపీస్ అనమాట. ఇది 6x6 cot అండి. ఇది వచ్చేసి 12,000. ఇది కుషన్ మోడల్ టైప్ వస్తుంది. చాలామంది కుషన్ టైప్లో కావాలని చెప్పేసి అడుగుతున్నారు కదా, వారి కోసం తెప్పించాను. ఇది 12,000. ఇంకొక 6x6 designs నేను చూపిస్తారండి.